హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. మే 13వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలోని 17 పార్లమెంట్ స్థానాలకి ఎన్నికలున్న విషయం మనందరికీ తెలిసిందే. అందులో ప్రధానంగా చూసినట్టయితే వరంగల్ పార్లమెంట్ స్థానాన్ని మనం పరిశీలించినట్టయితే ఈ వరంగల్ పార్లమెంటు స్థానంలో 15,37,781 మంది ఓటర్లు కలిగి ఉన్నారు. అలాగే గ్రామీణ ప్రాంత ఓటర్లు 61% కాగా 39%తో పట్టణ ప్రాంత ఓటర్లు కలిగి ఉన్నటువంటి పార్లమెంటు స్థానం ఈ వరంగల్ పార్లమెంటు స్థానం. సో అయితే గత ఎన్నికలను ఒకసారి పరిశీలించినట్టయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2014లో వరంగల్ పార్లమెంట్ స్థానానికి ఎన్నికలు జరిగాయి. అందులో కడియం శ్రీహరి గారు ఎంపీ అభ్యర్థిగా గెలుపొందడం జరిగింది. అయితే ఆయన ఒక సంవత్సర కాలంలోనే ఎంపీగా రాజీనామా చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ రాజీనామా చేసినటువంటి ఎన్నికల్లో ఎంపీ టీఆర్ఎస్ అభ్యర్థిగా పసునూరి దయాకర్ రావు గారు బరిలో దిగినటువంటి విషయం కూడా మనందరికి తెలిసిందే. అయితే ఆ ఉప ఎన్నికలతో పాటు 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా పసునూరి దయాకర్ రావు గారు గెలుపొందారు. అయితే ప్రధానంగా 7 అసెంబ్లీ నియోజకవర్గాలతో కూడినటువంటి ఈ వరంగల్ పార్లమెంట్ స్థానంలో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 6 అసెంబ్లీ స్థానాలని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు గెలుచుకొని ఉన్న విషయం కూడా మనందరికి తెలిసిందే. అయితే తాజాగా పార్లమెంటు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఒక్కసారిగా వరంగల్ పార్లమెంట్ స్థానంలో రసవత్తరమైనటువంటి రాజకీయాలు అలాగే పెనుమార్పులు జరిగాయని కూడా భావించవచ్చు. గత ఎన్నికల్లో చూసినట్టయితే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులే కరువైనటువంటి సంఘటనలు కూడా జరిగాయి. కానీ ఒక్కసారిగా ఈ ఎన్నికల్లో పరిశీలించినట్టయితే సుమారుగా 42 మంది అభ్యర్థులు వరంగల్ పార్లమెంటు స్థానానికి దరఖాస్తు చేసుకున్నారంటే ఎంత తీవ్రమైన పోటీ ఉందో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. సిట్టింగ్ ఎంపీ అయినటువంటి పసునూరు దయాకర్ రావు గారు కూడా తాజాగా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే 15,37,781 ఓటర్లు కలిగినటువంటి ఈ పార్లమెంట్ స్థానంలో 6,53,536 ఓట్లని అంటే ఈ అసెంబ్లీ నియోజకవర్గాలలో కాంగ్రెస్ కైవసం చేసుకొని ఉంది. అలాగే బీఆర్ఎస్ చూసినట్టయితే 5,02,386 ఓట్లను కలిగి ఉంది. అలాగే బీజేపీ చూసినట్టయితే 1,87,256 ఓట్లు కలిగి ఉంది. దీనిని ఆసరాగా చేసుకొని పరిశీలించినట్టయితే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైతే టికెట్ సాధించుకుంటారో గెలిచినట్టుగా భావించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సుమారుగా కాంగ్రెస్ పార్టీ నుంచి అరడజన్ నుంచి డజన్ మంది తీవ్రంగా పార్లమెంట్ అభ్యర్థి కోసం ప్రయత్నం చేస్తున్నట్టుగానైతే తెలుస్తుంది. అలాగే BRS party station Ghanpur MLA Kadiyam Srihari గారి కూతురు అయినటువంటి కడియం కావ్య పేరును ఖరారు చేసిన విషయం మనందరికి తెలిసిందే. ఇటీవల కాలంలో ఈ నెల 17వ తారీఖు నాడు బీజేపీ తీర్థం పుచ్చుకున్నటువంటి బీఆర్ఎస్ వరంగల్ పార్టీ జిల్లా అధ్యక్షుడు అలాగే వర్ధన్నపేట మాజీ శాసనసభ్యుడైనటువంటి ఆరూరి రమేష్ గారు బీజేపీ తీర్థం పుచ్చుకున్న విషయం మనందరికి తెలిసిందే. సో బీజేపీ నుంచి ఆరూరి రమేష్ గారు, బీఆర్ఎస్ నుంచి కడియం కావ్య గారు ఎన్నికలకు కూడా సిద్ధపడుతున్నారు. అయితే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో టికెట్ సంపాదించుకున్నట్టయితే గెలుపు సాధ్యమనే కోణంలో ఉన్నటువంటి ఆశావాహులు టికెట్ కోసం పోటీ పడుతున్నారని భావించవచ్చు. సో అయితే ఇక్కడ అభ్యర్థిని ఖరారు చేయడం అధిష్టానానికి కత్తి మీది సాములా మారిందని భావించవచ్చు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేల యొక్క ఒక్కొక్క అభిప్రాయాన్ని సేకరించినట్టయితే ఒక్కొక్కరు ఒక్కొక్క కొత్త పేరును సూచించడం కూడా పార్టీ అభ్యర్థిని ఖరారు చేయడంలో ఆలస్యం అవుతుందని భావించవచ్చు. అలాగే రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా పేరున్నటువంటి మాజీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినటువంటి దొమ్మటి సాంబయ్య పేరును అధిష్టానం ప్రకటించే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఒకరిద్దరు ఎమ్మెల్యేలకి అలాగే ఒక ప్రధానంగా ఒక మంత్రికి తన పేరు ప్రకటించడం ఇష్టం లేకపోవడంతో కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల అభ్యర్థి ప్రకటించడం ఆలస్యం అవుతుందని భావించవచ్చు. అసెంబ్లీ ఎన్నికల ఓట్లతో పరిశీలించి చూసినట్టయితే సుమారుగా 1,68,238 ఓట్ల ఆధిక్యతతో మెజారిటీతో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ టికెట్ సాధించుకున్నట్టయితే దాదాపుగా విజయం ఖరారు అనే ధీమాలో ఆశావాహులు ఉన్నట్టుగా తెలుస్తుంది. సో దీనితో ఆశావాహుల్లో తీవ్రమైనటువంటి పోటీ నెలకొందని భావించవచ్చు. అలాగే మరోపక్క పొత్తులో భాగంగా సిపిఐ కామ్రేడ్స్ కూడా వరంగల్ సీటుపై పట్టు సాధిస్తున్నారని భావించవచ్చు. అలాగే కరీంనగర్, వరంగల్, ఖమ్మంలో ఏదైనా ఒక ఎంపీ సీటు మాకు తప్పనిసరిగా ఇవ్వాలని పట్టుబట్టి కూర్చున్నారని భావించవచ్చు. సో ఇన్ని కారణాల చేత ఈ వరంగల్ ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థిని ప్రకటించే విధానంలో ఆలస్యమవుతుందని అయితే భావించవచ్చు. ఈ తరుణంలో రేపు ఢిల్లీ సిఈసి సమావేశం ఢిల్లీలో ఉన్న విషయం మనందరికి తెలిసిందే. దీనికి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్తున్న విషయం మనందరికి తెలిసిందే. సిఈసి సమావేశంలో తప్పనిసరిగా వరంగల్కి అభ్యర్థిని ప్రకటించే అవకాశాలు అయితే మెండుగా కనబడుతున్నాయి. ఇది వరంగల్ పార్లమెంట్ స్థానంలో ఉన్నటువంటి తాజా పరిస్థితి. Thank you one and all. Please subscribe my channel. నేను సుమాన్.